Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Vedanshi కోసము Ragi Cerelac prepare చేయబోతున్నానండి. నేను వచ్చి వీడియో స్టార్ట్ చేశానో లేదో వచ్చేసి అన్నీ చెడగొట్టడానికి తను ట్రై చేస్తుంది. ఇప్పుడు Vedanshi అందరికీ హాయ్ చెప్తుందంట. హాయ్ చెప్తున్నానా? హాయ్ హాయ్, ఓకే గుడ్. ఇంకొకసారి చెప్పు హాయ్ హాయ్ హాయ్. ఇంకొకసారి హాయ్ హాయ్. Summer కదా అని చెప్పేసి వేదాంశికి హెల్త్కి మంచిదని చెప్పేసి Ragi Cerelac అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇది చిన్నపిల్లలకండి, 6 months నుంచి 3 years లోపు పిల్లలందరికీ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది. నేను వేదాంశికి అయితే అవే తినిపిస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, పెద్ద ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, పని కూడా ఏమి ఉండదు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
Ragi Cerelac prepare చేయడానికి ఏం లేదండి, ఒక కప్పు రాగులు తీసుకోవాలి. దానిలో ఒక హాఫ్ కప్పు బియ్యము, ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. దాని మీద ఉండే ఆ వైట్ అంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. రాగులు అయితే నేను మంచి షోరూంలోనే మంచివే తీసుకుంటాను, లేకపోతే దాంట్లో ఇసుక అవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి వీటన్నిటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఏం నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. మనం ఊరికే ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఎండపెట్టేసుకోవచ్చు. నేను Vedanshi కోసం అని చెప్పి బయట ఎక్కడ నేను సెర్లాక్లు అవి ఇవి నేను బయట అయితే కొనను. ఎక్కువ ఏంటంటే నేను ఇంట్లోనే వీలైనంత వరకు నేను ఇంట్లోనే ఏమైనా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఇవి వాటర్ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. నెక్స్ట్ వీటిని వడకట్టుకోవాలండి. దాంట్లో ఉండే వాటరు అవన్నీ ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ అన్నీ ఉంటే అవన్నీ వెళ్ళిపోతాయి కదా అని చెప్పి ఒక 5 minutes అట్లా జస్ట్ వాటర్ పోతే చాలు, ఎక్కువసేపు ఏమన్నా అవసరం లేదు. వీటిని ఇప్పుడు నీడలో ఎండపెట్టాలి. ఒక కాటన్ క్లాత్ కానీ ఇంక లేకపోతే నేనైతే న్యూస్ పేపర్ మీద వేసుకున్నాను. కాటన్ క్లాత్ అట్లా వేసుకుంటే త్వరగా ఎండిపోతాయండి. నేను ఇంట్లో ఎండబెట్టేస్తే Vedanshi వచ్చేసి అన్నీ లాగేస్తుందని చెప్పి మా ఇంటి ముందు బాల్కనీలో ఎండబెట్టాను. ఇంట్లో అయితే పెట్టలేదు. ఇంట్లో పెడితే మా Vedanshi మొత్తం కింద పోసేస్తూ ఉంది. ఇంక అందుకని చెప్పి నేను న్యూస్ పేపర్ మీద వేశాను. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ ఒక 1 డేలోనే వన్ డేలోనే బాగా ఎండిపోయాయండి. నీడలోనే ఎండబెట్టాను, ఎండలో అయితే ఏం పెట్టలేదు. కాకపోతే కొంచెం హీటు అట్లా కొంచెం బయట టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా, కొంచెం త్వరగా ఆరిపోయాయి అన్నమాట. మనం ఏమి ఎక్కువ నానబెట్టలేదు కాబట్టి కొంచెం త్వరగానే అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మనం ముందుగా ఇవన్నీ ఆరబెట్టుకున్నాం కదా, అవన్నీ తీసుకొని ప్యాన్లో వేసుకోవాలి. దానిలో ఇప్పుడు ఒక గుప్పెడు బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి వేగాక చాలా టైం పడుతుంది, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి నల్లగా మాడిపోతాయి, త్వరగా నల్లగా అయిపోతాయి. కానీ లోపలంతా పచ్చిగా అలానే ఉంటాయి. పిల్లలకి కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ అట్లా వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది. మెల్లగా కొంచెం కలుపుతూ కదుపుతూ ఉంటే నాకైతే ఒక 10-15 మినిట్స్ పట్టింది వీటన్నిటిని ఫ్రై చేసుకోవడానికి. కొంచెం టైం అయితే తీసుకుంటుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. బయట పిల్లల కోసం నేను ఇప్పుడే కాదండి, Vedanshi చిన్నప్పుడు కూడా Cerelac అవన్నీ నేను ఎక్కువ రోజులేం తినిపించలేదు, బయట తీసుకొచ్చినవి చాలా తక్కువ అనమాట. అప్పుడు కూడా నాకు కావాల్సినవి నేను ఇంట్లోనే Vedanshi కోసం ప్రిపేర్ చేసుకునేదాన్ని. చూడండి, నేనేంటంటే బాదం ఎట్లా ఫ్రై అయిందని చెప్పి బాదంని ఇట్లా చేతిలో వేసుకొని విరిచి చూస్తానండి. నేను అట్లనే చేస్తా. బాదం ఎప్పుడన్నా మనకి పచ్చిదిగానైతే గట్టిగా ఉంటుంది కదా, అది విరగదు. ఇంకా అది బాగా ఫ్రై అయితేనే విరుగుతుంది. నేనైతే బాదం పప్పు ఫ్రై అయిందా లేదా అలానే చూసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకునేది ఏంటంటే మరీ మెత్తగా అయితే పర్లేదండి, కొంచెం బరకగా ఉంది అనిపిస్తే ఒకసారి జల్లెడ పట్టుకోండి. నాకైతే బాగా మెత్తగా అయిపోయింది. నేను ఇంకా అందుకని చెప్పేసి ఎక్స్ట్రా మళ్ళీ జల్లెడ పట్టి అట్లా ఏం పెట్టలేదు. నేను ఇది డైరెక్ట్గా బౌల్లోకి తీసేసుకున్నాను. నేనైతే స్టీల్ దాంట్లోనే ఎక్కువ స్టోర్ చేసుకుంటానండి. నాకు గాజువి నేను అంతా హ్యాండిల్ చేయలేను. అది కాక ఇప్పుడు ఏదైనా కూడా Vedanshi ఉంటుంది కదా, అవి ఇవి తగిలితే వెంటనే బ్రేక్ అయిపోతాయని చెప్పేసి నేను గాజువన్నీ లోపల పెట్టేశాను. చూడండి, ఇట్లా బాగా స్మూత్ పౌడర్ లాగా వచ్చేసింది అనమాట. ఎవరైనా కొంచెం బరకగా అనిపిస్తే ఒకసారి జల్లెడ పట్టేసుకొని ఆ జల్లెడ పట్టేసి దాంట్లో వేస్ట్ అదన్నీ ఉంటే అవన్నీ పోతాయన్నమాట. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకున్నాను. ఇది మనం ప్రిపేర్ చేసుకుంది. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా దీనిలో కొంచెం వాటర్ ఎక్కువే యాడ్ చేసుకోండి, ఎందుకంటే బియ్యము మనము పెసరపప్పు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకని వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్కి ఆల్మోస్ట్ ఆల్ 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకొని ఇవి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది కూడా బాయిల్ అయ్యేసరికి చాలా టైం పడుతుందండి. కలుపుతూ ఉంటే కొంచెం టైం అయితే తీసుకుంటూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెడితే కొంచెం నిదానంగా బాయిల్ అవుతుంది. ఫాస్ట్గా పెడితే వెంటనే అంత దగ్గరకు వచ్చేస్తుంది కానీ సరిగ్గా బాయిల్ అయితే అవ్వదు. ఇంకా పిల్లల విషయంలో ఇంత కేర్ తీసుకోవాలి. ఇప్పుడైతే ఇంక నేను ఇది ఇంక కొంతమంది ఏంటంటే పిల్లలు తినరు అని చెప్పేసి కొంచెం పటిక బెల్లము, మామూలు బెల్లము వేస్తారు. పిల్లలకి వాడేటప్పుడు ఎప్పుడైనా కూడా బెల్లం కానీ వాడితే నల్ల బెల్లం వాడాలండి. కొంచెం తెల్లగా ఉండే బెల్లం అయితే వాడొద్దు, ఎందుకంటే దానిలో the sugar content చాలా ఎక్కువ ఉంటుంది. నేనైతే ఇంకా Vedanshi కోసం కొంచెం నేను పటిక బెల్లమే వాడతాను. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే ఉప్పు, కొంచెం నెయ్యి అవి అయితే వేసి పెడతాను అనమాట. లేకపోతే పటిక బెల్లం వేసేవాళ్ళు పటిక బెల్లం వేసుకోవచ్చు. బెల్లం ఓన్లీ బెల్లం మాత్రమే యూస్ చేయాలనుకున్న వాళ్ళు నల్ల బెల్లము పిల్లలకి ప్రిఫర్ చేయడం బెటరు. ఎర్రగా ఉండే బెల్లము, కొంచెం తెల్లగా ఉండేదైతే పిల్లలకి వాడొద్దు. ఇప్పుడు చూడండి కొంచెం టైం పట్టింది, అంత దగ్గరకు వచ్చే వరకు బాయిల్ అయిపోయిందనమాట. నాకైతే ఒక 15 మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఉందండి అసలైన టాస్క్ ఇప్పుడే రెడీ అవుతుందనమాట. చూడు తినమంటే వేసి తోసేస్తుంది. అసలు ఆఫ్టర్నూన్ కూడా ఏమీ తినలేదు. సరే ఇంకా ఇవన్నా తింటుంది అని చెప్పేసి చేస్తుంటే తినడమేమో కానీ ఫస్ట్ ఆ స్పూన్ తీసుకొని అదంతా కింద వేయడానికి తెగ ట్రై చేస్తూ ఉందన్నమాట. ఏదైనా ఇంతేనండి, అసలు ఫుడ్ తనకి రైసు అవన్నీ ఉండదన్నమాట. చూడండి తల మీద కూడా పోసేసుకుంది స్పూన్ తోటి. ఇంకా అల్లరైతే మామూలుగా చేయదు. ఇంకా తన కోసం అవి ఇవి చేయాలని నా మాత్రమే కానీ తనైతే అస్సలు మాట అయితే వినదు. ఇంకా చూడండి తనే స్పూన్ తీసుకొని అట్లా తింటుంది. కానీ కొంచెం టైం తీసుకొని మెల్లగా కొంచెం అయితే తినిపిస్తాను. కొంచెం అయితే తింటుందిలేండి. కొంచెం ఎండలకి పిల్లలకి చలువ చేయడానికి బాగుంటుంది, చలువ చేస్తుంది. ప్లస్ మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ వాడట్లేదు కదా, అందుకని ఇది చాలా హెల్దీ అనమాట పిల్లలకి. 6 నెలల పిల్లల నుంచి 3 నెలల పిల్లల వరకు హ్యాపీగా దీన్ని ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే పెట్టుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. కానీ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఇంక తినిపించడానికే నా కష్టాలన్నీ స్టార్ట్ అవుతాయి.
ఇంక ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆల్ 3, 3:30 అయిపోయింది. నేను చేశాను. ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ అసలు ఏం తినలేదు. రోజు అయితే బాయిల్డ్ ఎగ్ పెడతాను, కానీ ఈరోజు ఆ బాయిల్డ్ ఎగ్ కూడా తినలేదు. ఒక్కొక్క రోజు అస్సలు తినదండి, ఎండలకో ఏమో తెలియదు. కానీ ఇంక నేనైతే అలాగోలాగా ragi Cerelac అయితే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి నేను తన కోసం చేశాను. మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి మీ అందరి కోసం ఎవరైనా చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఇది ప్రిపేర్ చేసుకోండి. అందరు ఎవరైనా చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇంక చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంక నాకు ఓపిక నశించిపోయింది. కొంచెం సేపు అట్లే ఉంచిన తర్వాత మళ్ళీ ట్రై చేస్తాను. అస్సలు అస్సలు కొంచెం తినింది, మళ్ళీ స్పూన్ కావాలంట. అంతేనండి ఈరోజు వీడియో. Ragi Cerelac అయితే Vedanshi కోసం ప్రిపేర్ చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.